ఫ్రెండ్స్, ఈ వీడియో ఆడవాళ్ళ కోసమే. మన మగవాళ్ళము ఉదయం నిద్రలేసరికి ఏడైద్ది. ఈ లోపల వాళ్ళు మనకన్నా ముందు లేచి ఇల్లు శుభ్రం చేసుకొని టీ పెట్టి మనకి బెడ్ కాఫీ ఇవ్వాలి. ఆ తర్వాత చిన్నపిల్లలు అయితే చిన్నపిల్లలు స్కూల్కి రెడీ చేసి వాళ్ళకి అన్నం అన్నీ వండి క్యారేజ్ పెట్టి పంపించాలి. పిల్లలు పెద్దవాళ్ళే ఉద్యోగాలు చేస్తున్నా వాళ్ళ క్యారేజ్ పెట్టి పంపించాలి. కానీ వాళ్ళ విలువను మనం అయితే గుర్తించము. మనకు ఒక రోజు బాగా మనం పనిచేసి చలిసిపోయి నిద్రపోతాం, కానీ వాళ్ళు పనుకుంటే మనం ఓర్వలేము. అని మనం ఎంత మంచిగా చూసుకున్నా స్త్రీ వాళ్ళ కాళ్ళు నొప్పులన్నా ఏదన్నా మనం పట్టించుకోం. కానీ మనకు బాగలేకపోతే వాళ్ళు మన కాళ్ళు పిసుకుతా ట్యాబ్లెట్లు ఇస్తా ఎన్నో రకాల సేవలు చేస్తుంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే కానీ ఉదయం లేచి కసువు చిమ్మటం, అంట్లు తోమటం, టీ పెట్టియటం, ఈ వంట రెడీ చేసి హడావుడిగా పిల్లలు రెడీ చేసి పంపించడం, ఈ ఇడ్లీ ఇడ్లీ టిఫిన్ రెడీ చేయటం, ఈ ఎన్నో చేస్తుంటాం మనం.
టిఫిన్ ఇడ్లీ పిండిది.
కానీ వాళ్ళు ఎప్పుడైనా హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా వాళ్ళు ఎక్కడికైనా తీసుకుంటే మనం విసుగు మనం విసుక్కుంటుంటాం.
ఇది చట్నీ.
మనం ఏదో చాలా గొప్పగా సాధిస్తున్నట్టు. కానీ ఇంట్లో ఆడవాళ్ళు చేసే కష్టం ముందు మన కష్టం చాలా తక్కువ అండి. వాళ్ళకి ఉదయం నుంచి రేత్రి పనుకోదా పనుకోపోయేదాకా కూడా ఖాళీ ఉండదు. ఇంక గుంజిళ్ళే గుంజిళ్ళు, పిల్లలు మంచిళ్ళు అడిగినా, టీ అడిగినా, ఏది అడిగినా వాళ్ళు కూర్చుంటే మనం ఓర్వలేం. వాస్తవంగా నేను కూడా చెప్తున్నా కదా, నేను కాసేపు మా ఆవిడ రెస్ట్ తీసుకుంటే అది తీసుకురాపోయి తీసుకురాపోయి అంటాను. మనకి
అదేం లేదులేండి, వాళ్ళ తప్పుగా అనుకోవద్దు.
మనకి ఆడవాళ్ళని గుర్తించండి, గౌరవించండి స్త్రీలని. వాళ్ళు ఉదయం నుంచి రాత్రి పనుకోపోయేదాకా సెలవు ఉండదు. ఆదివారం మనకు రెస్ట్ ఉంటుంది కానీ వాళ్ళకి రెస్ట్ ఉండదు. పండగలప్పుడు మన ఇంటికాడ రెస్ట్ తీసుకుంటాం, వాళ్ళకి రెస్ట్ ఉండదు. ఇది గుర్తించి సాధ్యమైనంత వరకు వాళ్ళ పని తగ్గించడానికి ప్రయత్నం చేయండి. పిల్లలు కూడా అర్థం చేసుకోరు తల్లిని, అది కావాలమ్మా ఇది కావాలమ్మా అంటూ ఉంటారు. ఏంటంటే అర్థం చేసుకున్నప్పుడే బాగుంటుంది. మన భర్త అయినా పిల్లలైనా, ఇంకా అత్తమామలు అంటే ఇంకా ఆ గోల చెప్పడానికి లేదు, వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది అనుకో. ఇన్ని రకాల పాత్రలు వాళ్ళు పోషించాలి. కానీ
వాళ్ళలో కూడా కొంత కొంతమంది మంచి వాళ్ళు ఉంటారులే, కానీ కొంతమంది ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు.
కొంచెం ఓదార్పుగా మాట్లాడితే వాళ్ళు సంతోషపడిపోతారు అప్పుడప్పుడు ఎక్కడికైనా తీసుకెళ్తే. కానీ మనం ఆ పనిని కూడా చేయకుండా నువ్వు చేసేది ఇంట్లో పనే కదా, నువ్వేమైనా సంపాదిస్తున్నావని ఇట్లాంటి మాటలు పొద్దున్నే సాయంత్రం దాకా అంటూ ఉంటాం. దయచేసి స్త్రీలను చేసే పని పురుషులు చేయలేము, వాళ్ళని గౌరవించండి. మన పిల్లల్ని చూడాలన్నా మనకు పొద్దున్నే సాయంత్రం దాకా మనకు ఆరోగ్యం బాగాలేకపోయినా వాళ్ళు చూస్తారు. కానీ వాళ్ళకొక్క పూట బాగాలేకపోతే ఒక పురుషుడు ఏ పని చేయలేడు, పట్టించుకోం మనం, వాళ్ళ బాధ వాళ్ళదే. కానీ వాళ్ళకి మనకు బాగాలేకపోతే వాళ్ళు విలువలు కొట్టగడతారు. అది గుర్తించండి, స్త్రీలను గౌరవించండి.
అదొకటి. కొంతమంది ఈ మధ్య మీకేం పని లేదా, మీకేం పని లేదా అని అంటున్నారండి.
పోనీ
మేము చేసే పని చూడండి, వీడియోలు చూడండి, మేము చేసే కష్టం చూడండి. ఏది ఊరికే రాదండి, ఎంతో కష్టపడుతున్నాం. ఎంతమంది చేత తిట్లు తింటున్నాం, అదొకటి అర్థం చేసుకోండి.
పోనీ రిలాక్స్ కోసం యూట్యూబ్ పెట్టుకొని కొంచెం ఏదో మాటలు ఎవరు మాట్లాడేవాళ్ళని యూట్యూబ్లో లైవ్లు చేసుకుని మీకు పని పాటలు అని బండ బూతులు తిడుతున్నారు వచ్చి. ఇంక వాళ్ళ కర్మకు వాళ్ళనే వదిలేస్తున్నాం. ఇది పరిస్థితి.
అంతే.
నేనైతే సపోర్ట్ చేస్తానండి ఇంట్లో ఆడవాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ కష్టం నాకు తెలుసు కాబట్టి. తెలియని వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు, ఎవరు ఊరికి బెటర్ కదా, మన కష్టం మనమే తింటాం, మన బాధలు మనమే పడతాం. ఊరికి సలహాలు ఇస్తూ ఉంటారు.
ఆ మాట అన్న వాళ్ళు ఏమైనా పెడతారా మనకి?